ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో పాల్గొన మాస విశిష్టత గురించి తెలుసుకుందాము. పాల్గొనము విష్ణు ప్రీతికరం అంటుంది భాగవతం. పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి పన్నెండు రోజులు పయోవ్రతం ఆచరించి విష్ణుదేవునికి క్షీరాన్నం నివేదిస్తే అభిష్టం సిద్ధి కలుగుతోందని భాగవత పురాణం వివరిస్తుంది. అదితి పయోవ్రతం ఆచరించి వామనుణ్ణి పుత్రుడిగా పొందింది. పాల్గొనంలో గోదానము, ధనదానము, వస్త్రదానము గోవిందునికి ప్రీతి కలిగిస్తాయని శాస్త్రవచనము. చైత్రాది మాసాల క్రమంలో చిట్ట చివరిది పాల్గొనం. ఇంతకుముందు పదకొండు నెలల్లో చేసిన దేవతా పూజలు, వ్రతాలు ఈ చివరి మాసంలో ఇంకోసారి కనిపించడం విశేషము. సర్వదేవతావ్రత సమాహారంగా, సర్వవ్రత సింహావలోకనంగా ఇది కనిపిస్తుంది. వసంత పంచమి నుంచి పాల్గొన పూర్ణిమ వరకు ప్రకృతి రోజుకో రంగును సంతరించుకుంటుంది. చిలుకలు వాలిన జామ చెట్టులా ఉండే ప్రకృతి పంచవర్ణల రామచిలుకలా కనువిందు చేస్తోంది. చలి పూర్తిగా తగ్గదు. నులి వెచ్చదనము ప్రాణానికి హాయి కలిగిస్తూ ఉంటుంది. పాల్గొన బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధానికి వానర సైన్యాన్ని వెంటబెట్టుకొని శ్రీరాముడు లంకకు వెళ్ళాడు. పాల్గొన బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడి మధ్య ప్రారంభమైన సమరము త్రయోదశి దాకా కొనసాగింది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడు. అంతేకాదు, కురు పాండవుల్లో కొందరు పాల్గొన మాసంలో జన్మించినట్లు చెప్తారు. హరిహర సుతుడు అయ్యప్ప స్వామి, పాలకడలి నుంచి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతుల జననం కూడా ఈ మాసంలోనే జరిగింది. అర్జునుడి జన్మ నక్షత్రం కూడా ఇదే కాబట్టి పాల్గొన అని పేరుంది. పాల్గొన బహుళ అష్టమి నాడు ధర్మరాజు, పాల్గొన శుద్ధ త్రయోదశి రోజున భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన మాసాల్లో పాల్గొనం ఒకటి. పూర్ణిమ తిథిలో చంద్రుడు పూర్వ పాల్గొన లేదా ఉత్తరా పాల్గొని నక్షత్ర సమీపంలో సంచరిస్తే ఆ మాసాన్ని పాల్గొనిగా పరిగణిస్తారు. గోవింద వ్రతాలను విరివిరిగా చేస్తూ ఉంటారు. విష్ణు పూజకు పయోవ్రతం విశిష్టమైనది. దీన్ని శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి పన్నెండు రోజుల పాటు కొనసాగిస్తారు. సమీపంలోని నదులలో స్నానం ఆచరించి సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి విష్ణును షోడశోపచారాలతో పూజించి పాలను నైవేద్యంగా సమర్పించడం సాంప్రదాయము. పయస్సు అంటే పాలు. అదితి ఈ వ్రతం ఫలితం వల్లే వామనుడు జన్మించాడట. లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుని శుద్ధ తదినాడు పూజించి నైవేద్యం సమర్పిస్తారు. ఈ మాసంలో రెండు రోజులు వినాయకుడిని ఆరాధిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలిసిన డుండి గణపతికి సంబంధించిన పూజ ఇది. శుక్ల పాడ్యమి చతుర్దశి నాడు అవిఘ్న పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. శుద్ధ ద్వాదశి పయోవ్రతానికి చివరి రోజు. ఈ రోజున నరసింహస్వామిని పూజిస్తారు. దివ్య ఔషధంగా భావించే ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజించి ఆ చెట్టు వద్దనే అమలక ఏకాదశి వ్రతం నిర్వహిస్తారు. దీన్ని అమృత ఏకాదశిగా పరిగణిస్తారు. మదురైలోని శ్రీ మీనాక్షి సుందరేశ్వర కళ్యాణం రోజు ఇది. అందుకే శివ పూజ చేస్తారు. ఈ నెలలో విష్ణు పూజకు ప్రాధాన్యత ఉంటుంది. పాల్గొన మాసంలో అతి ముఖ్యమైనది వసంతోత్సవము. ఇది కాముని పండుగ. హోళికా పూర్ణిమ కామదహనం పేరుతో ప్రఖ్యాతి చెందింది. శుద్ధ త్రయోదశి కాముని పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వదినాన శివుడు, మన్మధుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి పూజలు అందుకుంటారు. పాల్గొన మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. చవితి నాడు సంకట గణేష వ్రతం ఆచరిస్తారు. బహుళ అష్టమి నాడు సీతాదేవి భూమి నుండి ఆవిర్భవించింది. అందుకే ఆ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారు. బహుళ అమావాస్య నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేసి అన్నదానం చేస్తారు. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరా పాల్గొనే నక్షత్రయుక్తుడై ఉదయించే మాసం పాల్గొన మాసం. సంవత్సరంలో చివరి మాసం అయినప్పటికీ అధిక ప్రత్యేకతలు కలిగిన మాసము. సంవత్సరంలో మిగిలిన పదకొండు నెలలలో చేసిన పూజలు, పండుగలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంక్షిప్త రూపం ఈ మాసము. ఈ మాసాధిపతి గోవిందుడు. అంటే ఈ సమస్త జీవకోటికి పూజనీయమైన వేదాలను, గోవులను రక్షించేవాడు. అంతేకాకుండా మనల్ని రక్షించి ఆత్మతత్వాన్ని తెలియజేసేవాడు. ఈ మాసంలో అచ్యుత, అనంత, గోవింద అనే నామస్మరణ ఎంతో శుభ ఫలితాన్ని ఇస్తుంది. వసంత ఋతువు ఆగమనానికి ముందు వచ్చే ఈ మాసంలో ప్రతిదినము ప్రత్యేకమే. ఈ మాసంలో ఆచరించే కొన్ని ప్రత్యేకమైన వ్రతాలు, పర్వదినాలు, విశేషమైన రోజుల గురించి తెలుసుకుందాము. పాల్గొన శుద్ధ పాడ్యమి మొదలు పాల్గొన శుద్ధ ద్వాదశి వరకు పయోవ్రతం ఆచరిస్తారు. భాగవతం అష్టమ స్కందం ప్రకారము బలిచక్రవర్తి చేతిలో తన కుమారులైన ఇంద్రాది దేవతలు పరాజయం పాలవడము భరించలేని అతిథి కశ్యపుడి బలిగర్వం అనిచే కుమారుని ప్రసాదించమని వేడుకొనగా కశ్యపుడు ఈ పయోవ్రతాన్ని ఆమెకు ఉపదేశించాడు.
ఆమె దాన్ని పాటించి వామనుని కుమారుడిగా పొందింది. ఈ వ్రతంలో పాల్గొన శుద్ధ పాడ్యమి మొదలు ద్వాదశి వరకు లక్ష్మీనారాయణ షోడశోపచారాలతో పూజించి కేవలం వారికి నివేదించిన పాలు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తారు. ఆ పన్నెండు రోజుల అనంతరము హోమం చేసి బ్రాహ్మణులను పూజించి సమారాధన చేస్తారు. ఈ రోజులో గో, వస్త్ర, ధన దానాలు శక్తి కొలది చేస్తారు. పాల్గొన మాసము శుద్ధ విధియ నుండి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పాల్గొన శుద్ధ చవితి రోజు వినాయకుని పూజించే అవిఘ్న వ్రతం లేదా పుత్ర గణపతి వ్రతం చేస్తారు. ఆ రోజున ఉపవాసం ఉండి సాయంకాలం స్వామిని షోడశోపచారాలతో పూజించి ప్రసాదం స్వీకరిస్తారు. ఈ వ్రతం చేయడం ద్వారా వారికి ఉన్న అడ్డంకులు తొలగుతాయి మరియు పుత్ర సంతానం కాంక్షిస్తూ చేసేవారికి స్వామి పుత్ర సంతానం ప్రసాదిస్తాడని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. ప్రతి ఏటా తిరుమలలో పాల్గొన మాసంలో శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఐదు రోజుల పాటు స్వామివారి తెప్పోత్సవం నిర్వహిస్తారు. మొదటి రెండు రోజులు స్వామివారికి శ్రీరాముడు, శ్రీకృష్ణుని అవతారాల్లో తెప్పోత్సవం నిర్వహించి తర్వాత మూడు రోజులు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి నిర్వహిస్తారు. పాల్గొన శుద్ధ నవమి నాడు మధ్వులు ఆరాధించే రాఘవేంద్ర స్వామి వారి జన్మదినము. పాల్గొన శుద్ధ ఏకాదశిని అమలక ఏకాదశి అంటారు. అమలక లేదా ధాత్రీ ఫలంగా పిలుచుకునే ఉసిరిని విష్ణు స్వరూపంగా భావించి ఈనాడు ఉసిరి వృక్షం కింద శ్రీ మహావిష్ణుని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని ఋషివాక్యము. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సహస్రనామ పారాయణం చేయడము శుభ ఫలితాలను ఇస్తుంది. పాల్గొన శుద్ధ ద్వాదశిని గోవింద ద్వాదశి, నృసింహ ద్వాదశి అంటారు. ఈనాడు గంగా స్నానం పవిత్రం. కుదరని వారు సమీపంలోని ఏదైనా నది వద్దకు వెళ్ళి గంగను స్మరిస్తూ నది స్నానం చేయాలి. నృసింహ కరావలంబ స్తోత్రంతో కానీ లేక మరేదైనా నృసింహ స్వామి స్తోత్రంతో కానీ స్వామిని ఆరాధించాలి. పాల్గొన శుద్ధ పూర్ణిమ మహాపూర్ణిమ, హోళికా పూర్ణిమ, డోల పూర్ణిమ కామదహనోత్సవంగా వ్యవహరిస్తారు. ఉత్తర భారతదేశంలో హోళికా పూర్ణిమ ప్రధానంగా జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో కామ దహనోత్సవాన్ని జరుపుతారు. శివ కళ్యాణం అనే మహత్తర కార్యం కోసము తపోదీక్షలో ఉన్న శివుణ్ణి తపస్ని భంగం చేసిన మన్మధుని తన మూడో నేత్రంతో భస్మం చేసింది నాడే. మరియు మన్మధుని భార్య రతీదేవి కోరిక మేరకు ఆమె ఒక్కదానికే అతను కనిపించేలాగా వరమిచ్చాడు శివుడు. మనలో ఉన్న కామ క్రోధాదులనే అరిషడ్వర్గాలను దహనం చేసి ప్రశాంతమైన జీవనం సాగించాలని కోరుతూ శివుణ్ణి ప్రార్థిస్తూ చేసే ఉత్సవమే ఈ కామదహనోత్సవము.
అంతేకాకుండా రాబోయే వసంత గమనాన్ని పురస్కరించుకొని కూడా ఉత్సవం చేస్తారు. ఈ ఉత్సవం వెనుక ఉన్న ఒక కథ గురించి తెలుసుకుందాము. ఒకసారి పార్వతి తన ప్రభావం చేత శివుని కళ్ళు మూతపడేటట్టు చేసింది. శివుని కళ్ళు మూతపడినందువల్ల జగమంతా అంధకార బంధురమైంది. శివుడు కోపగించుకోవడంతో అలిగిన పార్వతీదేవి కాంచీపురానికి వచ్చి తిరిగి శివుని అభిమానాన్ని పొందేందుకు ఒక మామిడి చెట్టు కింద కూర్చొని తపస్సు చేయడం ప్రారంభించింది. ఒకానొక పాల్గొన పూర్ణిమ నాడు మామిడి చెట్టు కింద పార్వతీదేవి ప్రాయశ్చిత కర్మకాండను పూర్తి చేసింది. అప్పుడు సంతసించిన శివుడు పార్వతిని అనుగ్రహించాడు. అప్పటి నుంచి కాంచీపురంలో పాల్గొన పూర్ణిమ ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం చూసేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. పాల్గొన మాసంలో ఈ విధమైన పూజలను, దానాలను చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రవచనము. ఉత్తర భారతదేశంలో హిరణ్యకశిపుడి చెల్లెలైన హోలిక విష్ణు భక్తుడైన ప్రహ్లాదుని చంపబోయి తానే దగ్ధమైన సంఘటన గుర్తుగా చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా జరుపుకుంటారు. ఈరోజు సాయంకాలం మంటల్లో హోలికను దగ్ధం చేసే కార్యక్రమం జరిపి మర్నాడు ఒకరిపై ఒకరు రంగులు చల్లుతూ మిఠాయిలు పంచుతూ ఆనందంగా కాలం గడుపుతారు. హోలికా పూర్ణిమ రోజు చందనంతో కూడిన మామిడి పూతను స్వీకరించాలని శాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. ఈరోజు శ్రీకృష్ణుని ఊయలలో వేసి ఆరాధించే ఉత్సవంగా డోలా పూర్ణిమ చేస్తారు. తమిళనాడులోని మధురై శ్రీ మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం జరిగిన రోజు కనుక కళ్యాణ పూర్ణిమ అని కూడా అంటారు. ఈరోజు మధురైలో అమ్మవారి అయ్యవాళ్ళ కళ్యాణము జరుపుతారు. పాల్గొన బహుళ విద్య నాడు లక్ష్మీదేవి పాలకడలి నుండి ఉద్భవించిందని చెప్పబడింది. ఆ రోజు కనకధార స్తవము చదువుకోవడం సత్ఫలితాలను ఇస్తుంది. పాల్గొన బహుళాష్టమి రోజునే సీతాదేవి జనకుడికి నాగేటి చాల్లో దొరికిందని, కావున ఆనాడు సీతాదేవి జన్మదినంగా కూడా జరుపుకుంటారు. పాల్గొన మాసంలోనే రామ రావణ యుద్ధం జరిగింది. మహాభారతంలో కూడా అతిరథ మహారథులైన అనేక మంది వీరులు పాల్గొన మాసంలోనే జన్మించారు. పాల్గొన బహుళ అమావాస్య రోజును కొత్త అమావాస్య అంటారు. ఈరోజు కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు.